మరి రాణులు, మహారాణులు, మహిళలు, మీ అందరికీ మహిళా దిన శుభాకాంక్షలు. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. మన సమాజంలో మొదటి స్థానం తల్లితో మొదలైంది. దేవుడు కూడా మరి ఆ అమ్మవారితోటే మొదలైంది. అంతటి భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో మహిళకున్న ప్రాధాన్యత కానీ గౌరవం కానీ మరి ఏ దేశంలో లేదని చెప్పేసి మనందరం కూడా సగర్వంగా చెప్పుకోవాలి. మహిళలు సంపాదన మిగతా విషయాల వరకే మగవాడు బాధ్యత వహిస్తారు, కానీ ఈ కుటుంబాన్ని, మీ బిడ్డల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే గురుతరమైన మీ బాధ్యత మీ మీద ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆ రోజు డ్వాక్రా సంఘాలు స్థాపించింది కూడా తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే మహిళలు ఆర్థిక స్వావలంబన కావాలి, అన్ని విధాలుగా మహిళల్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు. మేము సగర్వంగా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా మేము చెప్పుకోగలిగింది ఏంటంటే, భారతదేశ చరిత్రలో ప్రతి కుటుంబానికి మొదట తల్లి బిడ్డలకి ఒక ఉపాధ్యాయురాలుగా, ఆ తర్వాత మరి ఆ కుటుంబాన్ని చక్కదిద్దే ఆ ఇంటికి దీపంగా బహుముఖ పాత్రలు పోషిస్తుంది మహిళ. అలాంటి మహిళల మీద చాలా గురుతరమైన బాధ్యతలు ఉన్నాయి. బిడ్డల్ని మరి ఏ విధంగా వాళ్ళ ఆలన పాలన, వాళ్ళు ఏ విధంగా చదువుకుంటున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, ఏంటి వాళ్ళ మీద మరి ఆలోచన చేయటం. ఆ ఇంట్లో పురుషుడి బాధ్యత ఏంటంటే సంపాదించటం, వాళ్ళకి ఆ కుటుంబానికి వెన్నుదన్నుగా నిలబడటం. వారికి బిడ్డలకి చదువు దగ్గర నుంచి, సంస్కారం దగ్గర నుంచి అన్ని బాధ్యతలు మొదటి గురువు తల్లి.
మరి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా కొన్ని విషయాలు ఒక రాజకీయ పార్టీకి చెందిన శాసనసభ్యుడిగా మీ దృష్టికి కొన్ని విషయాలు గుర్తు చేయక తప్పదు. అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సమాజంలో సగభాగం, కానీ పావులో పేడ ఇచ్చేసి ఓ అయ్య చేతిలో పెట్టి ఇంటిలోంచి తరిమేస్తున్నారు. ఆడబిడ్డకి మరి సమానంగా ఆస్తిలో హక్కు కల్పించిన ఒక సంస్కరణవాది అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో కూడా మహిళలకి సముచితమైన స్థానం కల్పించిన వ్యక్తి ఈనాటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, సమాజంలో మీ హక్కుల్ని కాపాడటంలో కానీ, మీకు రక్షణ కల్పించడంలో కానీ, మిమ్మల్ని అన్ని వ్యవస్థల్లో భాగస్వాములు చేయటంలో కానీ తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. ఎల్లప్పుడూ మరి చంద్రబాబు నాయుడు గారు మహిళా సమాజానికి అండగా ఉంటారు. మేమందరం కూడా మరి మహిళల స్వేచ్ఛ హక్కుల కోసం ఎప్పుడు కూడా అండగా నిలబడతామని తెలియజేస్తూ, మీ అందరూ ప్రభుత్వం కల్పించిన పథకాలని చక్కగా వినియోగించుకొని మీరు మీ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు.